మీకు నేను ఏడు రూల్స్ చెప్తానండి. ఈ రూల్స్‌ని కనుక మీరు పాటిస్తే మీ జీవితం చాలా సంతోషంగా గడిచిపోద్దండి. రూల్ నంబర్ వన్, ఆర్థిక స్వేచ్ఛే నిజమైన ఆత్మగౌరవం. డబ్బు కేవలం కాగితం కాదండి. అది మీ ఆత్మ గౌరవానికి రక్షణ కవచం. మీ పిల్లల్ని ప్రేమించండి, ప్రాణంగా చూసుకోండి. కానీ వారిని మీ వృద్ధాప్యానికి ఊతకర్రగా మార్చకండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు మీ రిటైర్మెంట్ ప్లాన్ కాదు. మీకోసం డబ్బు దాచుకోండి. ఆ చిన్న పొదుపే రేపు మీకు కొండంత అండగా ఉంటుంది. ఎవరి ముందు చెయ్యి చాచకుండా బ్రతకడమే నిజమైన స్వేచ్ఛ. అదే నిజమైన దర్జా. రూల్ నెంబర్ టూ, మీ శరీరమే మీకున్న ఏకైక నిజమైన ఇల్లు. రేపు మీ శరీరం సహకరించకపోతే ప్రపంచంలో ఏ సంపద మిమ్మల్ని కాపాడలేదు. నడవండి, కదలండి, మీ శరీరాన్ని ప్రేమించండి. నిద్రను ఒక వరంలా భావించండి. జిహ్వ చాపల్యాన్ని తగ్గించి విషంలా మారే చక్కెరను, ఉప్పును దూరంగా పెట్టండి. రూల్ నెంబర్ త్రీ, మీ సంతోషానికి చిరునామా మీరే. ఎవరో వచ్చి మిమ్మల్ని సం- సంతోష పెడతారని ఎదురు చూడడం గుండె పగిలేలా ఏడవడానికి దగ్గర దారిది. చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని వెతుక్కోవడం నేర్చుకోండి. ఒక వేడి కాఫీ, మనసును తాకే పాట, మంచి పుస్తకం, ఇవే మీ నేస్తాలు. మీతో మీరు సంతోషంగా ఉండటం నేర్చుకున్న నాడు ఒంటరితనం మిమ్మల్ని భయపెట్టదు. అది ఒక ప్రశాంతమైన ఏకాంతంగా మారుతుంది. రూల్ నెంబర్ ఫోర్, వృద్ధాప్యం జాలి కోసం కాదు, స్ఫూర్తి కోసం. కొందరు వృద్ధాప్యాన్ని ఫిర్యాదుల పర్వంగా మారుస్తారు. అప్పుడు మనల్ని ప్రేమించేవారు కూడా మనలోని ఆ ప్రతికూలతను భరించలేక మెల్లగా దూరం అవుతారు. బలం అందంగా ఉంటుంది. ధైర్యం అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. జాలి చూపించేవారిని కాదు, తమ కాళ్ళ మీద తాము నిలబడే సమర్థులను చూసే జనం తల వంచి నమస్కరిస్తారు. రూల్ నెంబర్ ఫైవ్, గతం ఒక జ్ఞాపకం, వర్తమానం ఒక వరం. గతంలో రోజులు బాగుండేవి నిజమే, కానీ ఆ రోజులకి తిరిగి రావు. గతాన్ని పట్టుకుని వేలాడడం నేటి అందమైన క్షణాలను దొంగిలిస్తుంది. ఈ రోజు జీవితం కొత్తగా ఉండవచ్చు, కానీ అందులోనూ ఆస్వాదించాల్సిన అద్భుతమైన క్షణాలు ఉన్నాయి. వాటిని ప్రేమించండి. రూల్ నెంబర్ సిక్స్, మనశ్శాంతి వెలకట్టలేని సంపద. ప్రతి మాటకు బదులు ఇవ్వాల్సిన పని లేదు. ప్రతి అవమానానికి స్పందించాల్సిన అవసరం లేదు. ప్రతి బంధువు మీ భావోద్వేగాలను పంచుకోవడానికి అర్హులు కారు. మనశ్శాంతి చాలా ఖరీదైనది. అనవసరమైన గొడవలు, విషపూరితమైన మనుషుల నుండి మీ మనసుని కాపాడుకోండి. వారు ఎంత దగ్గర వారైనా సరే మీ మనశ్శాంతిని బలి ఇవ్వకండి. రూల్ నెంబర్ సెవెన్, నేర్చుకోవడం ఆగిపోతే జీవించడం ఆగిపోయినట్టే. ఏ రోజైతే మీరు కొత్తది నేర్చుకోవడం మానేస్తారో ఆ రోజే మీరు నిజంగా ముసలివారు అవుతారు. కొత్త వంటకం, కొత్త భాష, కొత్త టెక్నాలజీ ఏదైనా సరే, మీ శరీరానికి వ్యాయామం ఎంత అవసరమో మీ మెదడుకు కూడా అంతే అవసరం. ఆసక్తి మిమ్మల్ని యవ్వనంగా ఉంచుతుంది. స్తబ్దత మిమ్మల్ని కృంగదీస్తుంది. మీ శక్తి, మీ స్వేచ్ఛ ఇక మీ చేతిలోనే ఉంది. వృద్ధాప్యం అనేది ఎవరు మీ బదులు రాయలేని పరీక్ష. మీరు అలవాటు పడొచ్చు, మిమ్మల్ని మీరు మలుచుకుని బలంగా నిలబడవచ్చు.